Audio Jungle.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా పోలీసు ఆధ్వర్యంలో Ektha Diwas 2K run కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రారంభించారు. ఈ 2K run ర్యాలీని జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్ నుండి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వరకు నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎస్పీ జానకి షర్మిలతో పాటు అడిషనల్ ఎస్పీలు, సీఏలు, ఎస్ఏలు, ఉద్యోగులు, కళాశాల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ నిజాం మెడలు వంచి హైదరాబాద్ సంస్థానాన్ని విముక్తం చేసిన ధీరోదాత్తుడు, 530కి పైగా సంస్థానాలను దేశంలో విలీనం చేసిన ఉక్కు మనిషి, భారత తొలి ఉప ప్రధాని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఎస్పీ జానకి షర్మిల కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Janaki Sharmila, additional SP Rajesh Meena, police అధికారులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. స్టార్టింగ్.
పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఏక్తా దివస్ సందర్భంగా ఏక్తా ర్యాలీ చేయడం జరిగింది. నిర్మల్ జిల్లాకు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి 100 నుంచి 200 మంది వరకు వాళ్ళ పరిధిలో రన్స్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ నిర్మల్ పట్టణంకి సంబంధించి ఏఎస్పీ రాజేష్ మీనా, టౌన్ సిఐ, మిగిలిన ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు అందరూ కలిపి ఇక్కడ రన్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఎక్కువగా పబ్లిక్ పార్టిసిపేషన్ చేశారు. So all walks of life అంటే స్టూడెంట్స్, తర్వాత ఎంప్లాయీస్, వర్కర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రజలు ఎంతో సంతోషంగా వాలంటరీగా దీనిలో పార్టిసిపేట్ చేసినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రతి చోట కూడా ఈ ఏక్తా దివస్ సందర్భంగా ఏక్తా స్ఫూర్తిని మనము నెలకొల్పాలని కోరుకుంటూ.
అట్లనే ఉండు, మనం వాయిస్ ఇట్లా వాళ్ళే ఉంటారు.